Welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు వీడియో ఏంటి అంటే ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోయాయండి. ఇంకా పిల్లల స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి బ్యాక్ కూడా వచ్చేసాను అనమాట. ఇంకా నేనైతే సమ్మర్ హాలిడేస్ చాలా బాగా ఎంజాయ్ చేశానండి మా పిల్లలతో కలిసి. ఇంకా మీరందరూ కూడా సమ్మర్ వెకేషన్ చాలా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా నా లైఫ్ స్టైల్ రొటీన్లోకి నేను వెళ్ళిపోతున్నాను. సో ఇంకా ఈరోజు నా ఫస్ట్ వీడియో ఏంటి అంటే ఒక మంచి సౌత్ ఇండియన్ లంచ్ మెను మీకు చూపించాలనుకుంటున్నానండి. దానికోసం ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు ఇక్కడ ఈ థాలీలో మీకు పెట్టిన ఏవైతే ఉన్నాయో ఇదేనండి ఈరోజు ఒక మంచి లంచ్ అనమాట. సో హ్యాపీగా మనం ఇలాంటివి కిడ్స్ లంచ్ బాక్సెస్లో కూడా మనం పెట్టివ్వచ్చు. ఇక స్టార్ట్ చేసేద్దామండి ప్రొసీజర్. ఈరోజు ముందుగా టమాటో పప్పు ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఏం చేస్తున్నాను అంటే ఈ విధంగా టమాటోస్ని చక్కగా కడిగి ఇలా ఈ విధంగా పెట్టుకున్నాను. టమాటోలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు శుభ్రంగా ఒక 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత వీటిని ఈ విధంగా ఫైన్గా చాప్ చేసుకున్నాను. గ్రీన్ చిల్లీస్ చూస్తున్నారు కదా, ఒక 7 గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. అలాగే కరివేపాకు, టమాటాలు అయితే ఒక 6 తీసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ గార్లిక్ క్లోవ్స్, అలాగే కొత్తిమీర సన్నగా ఇది కూడా నేను చాప్ చేసి పెట్టాను. చూసారు కదండి. ఈ విధంగా సిద్ధం చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, టమాటోస్ కూడా మనం ఎక్కువ తీసుకుంటే ఏంటంటే ఆ టమాటో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. టమాటా పప్పు కాబట్టి సో ముఖ్యంగా ఒక 6 టమాటాలు తీసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా నేను కుక్కర్లో వేసేస్తున్నానండి ఫస్ట్. చూస్తున్నారు కదా. దాని తర్వాత సాల్ట్ వేసుకున్నాను, అలాగే పసుపు వేసుకున్నాను. ఈలోగా ఏం చేస్తున్నాను అంటే ఇక్కడ బెండకాయలు 2 ఆనియన్స్ ఉన్నాయి కదా, సో వీటిని కూడా చక్కగా వాష్ చేస్తున్నాను. ముందైతే ఇక్కడ ఆనియన్స్ నేను పీల్ చేసేసి తర్వాత వాటర్లో వేసానండి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కళ్ళు అనేది మండవన్నమాట. సో ఆ విధంగా చక్కగా చూసారు కదా, ఇవన్నీ కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని కూడా కట్ చేశాను. ఆనియన్స్, అలాగే ఒక 2 ఆనియన్స్ మీరు ఏవైతే చూసారో బెండకాయలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇదొక మంచి కోంబోగా మనం చేయొచ్చండి చక్కగా, ఎప్పుడైనా ఈజీగా అనమాట. మంచి కాంబినేషన్ కూడా అనమాట. టమాటా పప్పు అలాగే బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. సో ఇంకా ఆయిల్ వేసుకున్నానండి. ముందుగా నేను ఏం చేస్తున్నాను అంటే ఒక స్టవ్ మీద ఇప్పుడు ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు దీనిలో నేను ఏం వేస్తున్నాను అంటే ఆనియన్స్ వేస్తున్నాను. మొత్తం ఆనియన్స్ అన్నీ కూడా చక్కగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ నేను బెండకాయలు అన్నీ కూడా వేస్తున్నాను. బెండకాయ ముక్కలు కూడా మీడియం సైజులో పెట్టుకున్నానండి. ఇలా ఈ విధంగా మనం చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి. మరీ సన్నగా కట్ చేసామనుకోండి బెండకాయల్ని, అవి మాడిపోయే అవకాశం ఉంటుంది. సో మీడియం కట్ చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. అలాగే సాల్ట్, అలాగే పసుపు వేసి ఇంకా మూత పెట్టకుండానే నేను ఫ్రై చేశానండి. ఎందుకంటే మీరు మూత పెట్టారనుకోండి మళ్ళీ అవి జిగురు వచ్చేస్తాయి అన్నమాట. సో మూత పెట్టకుండా చక్కగా ఈ విధంగా ఫ్రై చేశాను. కావాలంటే ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ మీరు పడితే వేసుకోవచ్చు, నేనైతే వేసానండి. ఇంకా లాస్ట్లో రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇది కారాన్ని తగినట్టుగా వేసుకోవచ్చు. సో అంతేనండి, ఇంకా మనకి బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది కదా. సో దీన్ని తీసి మనం పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక్కసారి బాగా కలిపేశాను. స్టవ్ కూడా ఆఫ్ చేసేసిన తర్వాత కలిపాను అనమాట. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఎంత చక్కగా మనకి అన్నీ ఒకే విధంగా ఫ్రై అయ్యాయి. ఇక అక్కడ మనం ఏం చేస్తున్నాము, కుక్కర్లో మీరు ఆల్రెడీ టమాటోస్ అన్నీ మనం వేసుకోవడం అన్నీ చూసారు కదా. పసుపు వేసుకున్నాం, సాల్ట్ వేసుకున్నాం, అలాగే పప్పు వేసానండి. ఒకసారి కందిపప్పు బాగా 2-3 సార్లు వాష్ చేసి కందిపప్పు కూడా వేసేసాను. ఆ తర్వాత వాటర్ కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని మనం వేసుకోవాలండి. మీరు మెజర్మెంట్స్ ఫాలో అయితే మాత్రం మీరు మీ మెజర్మెంట్స్ ప్రకారం వేసుకోండి. నేనైతే ఇలా చూసి నేను ఎస్టిమేషన్ ప్రకారం వేస్తూ ఉంటాను. సో నాకు అదే అలవాటు, నాకు మెజర్మెంట్స్ నేనైతే ఫాలో అవునండి. నాకు ఇలాగే అలవాటు కాబట్టి నేను ఈ విధంగా వేస్తున్నాను. చూసారు కదా, చాలా చక్కగా మొత్తం ఎక్కడ వాటర్ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా మనకి అలా సరిపోయింది. ఇంకా కుక్కర్ అయితే నాకు ఒక 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత తీసిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఉంది. సో ఈ విధంగా ఎస్టిమేషన్ ప్రకారం నేను వేసుకున్నానండి. మీరు మెజర్మెంట్స్ ఫాలో అయితే మాత్రం మీరు అదే ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఒక చూసారు కదా శుభ్రంగా ఆయిల్లో వేసి వేయించాను. ఆ తర్వాత కొంచెం అలా ఇంగు పోపు పెట్టేశాను అనమాట. ఇప్పుడు బాగా కలుపుతున్నాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుతుంటేనే మీకు అర్థమవుతుంది ఎంత బాగా పప్పు మనకి ఉడికింది. వాటర్ ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు, కరెక్ట్గా అలా సరిపోయిందనమాట. చూసారు కదా, చాలా చక్కగా అయిపోయింది. ఇక మనం దీనిలో ఇది ఇలా వదిలేయకుండా కాస్త చింతపండు పులుసు అయితే తయారు చేసుకోవాలండి. ఎందుకంటే మనకి టమాటా ఫ్లేవర్ ఉంటుంది, బట్ పులుపు మీకు కావాలంటే చింతపండు వేసుకోవాల్సిందే. సో నేను చూసారు కదా, కాస్త ఒక చిన్న గ్లాస్ వాటర్లో చింతపండు అయితే నేను నానబెట్టాను. తర్వాత దాన్ని గుజ్జు వేసేసాను. చూసారు కదా, చాలా తక్కువ అనమాట. మరి ఎక్కువ నీళ్ళలో మనం చింతపండు వేసుకుంటే మనకి పప్పు పలుచగా అయిపోతుంది. సో మనకి చక్కగా పప్పు, టమాటా పప్పు చక్కగా రావాలి కాబట్టి కాస్త వాటర్లో వేసుకుని గుజ్జులా వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూసారు కదా, ఎంతో రుచిగా మనకి టమాటా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఒక్కసారి నేను ఒక్క బాయిల్ వచ్చాక నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. సో అయిపోయిందండి. ఇది ఏంటంటే పప్పు పులుసు కూడా పెట్టేశాను. పప్పు పులుసుకి ఏ విధంగా అంటే ఒక ఆనియన్, కాస్త కరివేపాకు, అంతేనండి. కాస్త ఉడికించిన పప్పుని కాస్త వాటర్లో వేసుకుని అంతేనండి, ఆనియన్స్ వేసుకున్నాను, అలాగే పోపు పెట్టడం. సో సింపుల్గా పప్పులుసు ఆ విధంగా పెట్టేశాను. ఇంకా ఇదేనండి ఈరోజు బెండకాయ ఫ్రై, అలాగే టమాటో పప్పు, పప్పులుసు. పప్పులుసు యాక్చువల్గా విడిగా మీరు చూడాలనుకుంటే రెసిపీ కూడా నేను చేశాను, మీరు అది కూడా చూడొచ్చు. చాలా సింపుల్గా కాస్త పప్పులుసు, దానిలో కాస్త సాంబార్ పౌడర్ కూడా వేసుకున్నాను ఆ ఫ్లేవర్ కోసం. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. ఇంత మంచి వెజ్ కాంబో చూసారు కదా. అలాగే ఇది నేను తయారు చేసుకున్న కొత్త ఆవకాయ అనమాట. ఇక ఈరోజు ఈ వీడియో ముగించే ముందు అమ్మ చెప్పిన ఒక మంచి మాట కూడా చెప్పి ఇంక ఈ వీడియో ముగించేస్తానండి. అమ్మ చెప్పిన మంచి మాట ఏంటి అంటే, మనం మన అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు మనకి పసుపు కుంకుమ చలివిడి పెడుతూ ఉంటారు ఆనవాయితీగా. అలా పెట్టినప్పుడు ఆ చలివిడిని మనం తెచ్చుకుంటాం కదా. మొట్టమొదటిగా గడప ఉంటుంది కదా, మన ఇంటి గడప, మన ఇంటి గడపకి అక్కడ మనకి ఏదైతే పెట్టిన చలివిడి ఉంటుందో ఆ ఉండ, చిన్న ఉండ అనమాట. చిన్న ఉండ కానీ లేదంటే రెండు ఉండలైనా సరే అటుపక్క గడపకి అటువైపుగా ఇటువైపుగా పెట్టి అప్పుడు మనం లోపలికి వెళ్ళాలండి. గడప అడుగుతుందంట, నువ్వు నా కోసం ఏం తీసుకొచ్చావు అని. సో ఆ చలివిడి అనేది తప్పకుండా గడప మీద పెట్టడం అనేది మన సాంప్రదాయం అనమాట. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ఫాలో అవ్వండి. నేనైతే ఎప్పుడూ ఫాలో అయ్యేది మీకు చెప్తున్నాను, ఎందుకో ఈసారి చెప్పాలనిపించింది. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. ఇక మా అమ్మ చెప్పిన మంచి మాట కూడా మీ అందరికీ బాగా నచ్చితే తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. ఇక మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.